అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ధాన్యం కొనుగోలు సక్రమంగా జరగడం లేదని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో కురిసిన అకాల వర్షానికి ధాన్యం తడిసిపోయిన విషయం తెలుసుకుని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వెంటనే మార్కెట్ యార్డుకు వెళ్లి తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు. ధాన్యం కొనుగోలు సక్రమంగా జరగడం లేదని ఆరోపించారు. ఒక్కో రైతు పదిహేను రోజుల పాటు కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారని వాపోయారు. ఆరబెట్టిన ధాన్యానికి వర్షం పడితే తడవకుండా కనీసం కవర్లు కూడా ఇవ్వలేదని ఆరోపించారు.
వంద కొట్టుకుపోయినాయి. వాళ్ళు ఉత్తరు నీకు చూస్తావాటివి
వాళ్ళు వస్తలేరు, కొంటలేరు, కాంట పెట్టుకుంటలేరు.
పెట్టుకుంటలేరు. పదిహేడు పద్దెనిమిది వచ్చిన కాంటానికి పెడతలేరు. ఇప్పుడు అన్ని
నీళ్ళన్నీ కొట్టుకపోయినాయి.
కొట్టుకుపోయినాయి. ఇప్పుడు కొంచెం వడ్డా నా మూడు ట్రాక్టర్ ఎవ్వరు రాలే, పట్టించుకుంటలేరు.
ఎవరు ఏ సార్ రాలేదు ఇప్పటి వరకు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఒర్రి ఒర్రి తలకాయ పోతుంది, ఇంక వానకే పోనని ఊకుంటున్నాం ఊకున్నాం.
మరి ఎట్లా గిట్లా అయితే ఎట్లా మరి?
మరి ఇక మీరే చెప్పాలి సార్, మాకు తెలియదు.
ఇంకా వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇస్తా అంటే
ఆ రేవంత్ రెడ్డిల మనవాడ ఓడెత్తాడు ఆ ఓట్ల మనవాడ, కానీ వడ్డు పోతున్నాయి కదా.
మరి గట్ల పాట అయింది కాదు.
లాగోడు మీద పడే వెయ్యిలకు వెయ్యిలు వస్తుంది, కోతకు నాలుగు ఐదు వేలు కాబట్టి ఇప్పుడు ఎంత ఏడు వాళ్ళు చెప్పు. ఎంతగానో పోయినాయి, పోరానికి దిక్కు లేరు.
ఎవరు పట్టించుకుంటూ లేరు.
ఆ పోరికి కిడ్నీలు ఖరాబాయి, ఆ పోరానికి నడవరాదాయి. ఇప్పుడు గిన్ని వడ్లు కొంచెమా మొత్తం పోయినాయి.
ఆడమైన రోగాలు ముప్పై నలభై వేలు గిమ్ముతామని వడ్లకు, మందులకు, మంచసులకు, ఈ మందు ఆ మందు, మీది మందు, కొట్ట మందు, చల్లె మందు. ఏం చేస్తారు? ఒక్క కైకిలి మనిషిని రమ్మంటే
ఏమో ఇప్పుడు ఐదు వందలు వేస్తారంట కదా, అడగాలి ఇప్పుడు కాంగ్రెస్ కొత్త సర్కారు కాంగ్రెస్ కాంగ్రెస్
ఎన్నడు ఎన్నడు పెంచేది? ఏమో అచ్చుత మనవాడు రేవంత్ రెడ్డి అది మన వానికి ఏం సావరాక వచ్చిండు.
అట్లా కాదు, అట్లా కాదు, ఐదు వందల రూపాయలు వేస్తారని ఇప్పుడు క్వింటల్కి ఐదు వందలు వేస్తా.
ఐదు వందలు అన్నాడు, నాలుగు వేల పింఛను అన్నాడు, రూతలక్ష్మి పింఛను అన్నాడు, అన్ని పింఛను అన్నాడు. వాడు వాడు అటు ఆకలో వేయండు, ఇక పేండు వాడు ఉన్న కాడ వేయండు.
ఎటువైండు
వాడు మంచిగా వేసి కింద పంటుండు. ఇక సచ్చేటోళ్ళ మీద చస్తున్నాం.
ఇప్పుడు? మీరు అడగాల, మీరు ఎందుకు అడుగుతలేరు మరి? ఐదు వందల రూపాయలు ఎలక్షన్ అప్పుడు ఇస్తాన్నాడు
కంటికన్నా కనబడుతున్నాడు, ఎలక్షన్ అప్పుడు కనబడ్డాడు, సినిమాల బొమ్మలు వచ్చి అవతల పడ్డాడు.
అంతే, ఇప్పుడు వస్తలేడు ఈ టంకలు. ఇక
ఇటంకల కనబడ్డాడు, ఒక్కనాడన్నా కనబడ్డది అని మొక్కము
ఐదు వందల రూపాయలు క్వింటల్కి ఇస్తా అన్నాడు.
ఇస్తాన్నాడు. అన్నాడు ఇస్తాడు, ఓట్లకు పెంచాలి కదా.
ఇక అడగాలి, రేపు రేపు అడగాలి, వడ్లకు పెంచాలి, ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఎవడిస్తాడు మరి? ఎడికెళ్ళి వస్తాయి మరి? ఎందుకు ఎలక్షన్లు వచ్చినప్పుడే
ఇవన్నీ చేస్తాడు. గ్యాస్ ఫ్రీగా ఇస్తా అన్నాడు. తొమ్మిది వందలు కడితేనట నాలుగు వందలు మన ఖాతాలో పడితే మళ్ళీ పోయి సాతకంది సాతనైంది అడిగి పోయి లైన్ కడుతున్నాడ.
సరి అయిన సమయంలో కాంటా పెట్టుకోలేక మరి అధికారుల నిర్లక్ష్యం వల్ల మరి గోడ ఇక్కడ కనీసము బారదాన్ లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, కాంట పెట్టేటోళ్ళు లేదు. దాదాపు పదిహేను రోజుల నుంచి ధాన్యం వచ్చి ఇక్కడ ఓసిపోతే రైతులు రైతులను పట్టించుకునే నాతులు లేడు. మరి రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు. దానికి తోడు ఈరోజు వర్షం పడడం వల్ల మొత్తం వడ్లన్నీ కొట్టుకపోయినాయి. మరి తడిసిన ధాన్యం లారీ మీద ఉన్నది. మరి ఆ లారీలు ఇప్పటికి రెండు లారీలు పోయినాయి, ఆడ దించుకోవట్లేదు. మరి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆ రైతులు మరి పదిహేను రోజుల నుంచి మరి కల్లాల వడ్లు పోసుకుంటే కాంట పెట్టే నాదుడు లేడు, పట్టించుకుంటూ లేరు, అధికారులు లేరు. మరి కనీసం లోడింగు అన్లోడింగు మరి ఎవరు కూడా సహకరిస్తలేరు. మరి వాళ్ళు నిజంగా కూడా సమయానికి ఒకవేళ ఈరోజు మరి లారీలలో వడ్లు పోయినట్టయితే, సరైన సమయంలో కాంట పెట్టినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. మరి ఇప్పటికైనా ఈ తడిసిన ధాన్యాన్ని కూడా మరి ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. మరి కొట్టుకపోయిన వరి ధాన్యానికి కూడా మా పేద రైతులు ఏదైతే ఇక్కడనే ఎండల ఎండనక వాననక ఇక్కడే ఉంటుండ్రు. పది రోజుల నుంచి పాపం బిలబిల మొత్తుకుంటుండ్రు. మరి లేడీస్ ఉన్నారు, పిల్లలతోటి వస్తుండ్రు, వృద్ధులు వస్తున్నారు. ఎండ దెబ్బ కొట్టి మరి హాస్పిటల్లో కూడా ఇద్దరు ముగ్గురు మరి జాయిన్ కావడం జరిగింది. ఇదన్నీ కూడా పరిశీలించి ఈ తడిసిన ధాన్యాన్ని ఖచ్చితంగా ప్రభుత్వము వెంటనే కొనాలి. మళ్ళీ ఇప్పుడు పోయిన ఇప్పుడు ఉన్న గవర్నమెంటు మరి కింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఏదైతే ఎలక్షన్లో ప్రామిస్ చేసిందో ఆ రైతులకు ఖచ్చితంగా కింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఈ తడిసిన ధాన్యాన్ని పూర్తిగా కొనాలని చెప్పి మరి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. నిజంగా చాలా ఘోరమైన పరిస్థితి. గతంలో మా ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఏ ఒక్క రోజు కూడా నిర్లక్ష్యం చేయలేదు. ఏ గ్రామంలో అయినా మరి ధాన్యాన్ని మరి కటింగ్ కాకముందే మరి అక్కడ పోయి కలు కొనుగోలు కేంద్రాలు పెట్టి మరి ఎంటదెంట రైస్ మిల్లకు తరలించినాము. ఈ రోజు ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు. నిజంగా కూడా ఇన్ని రోజుల నుంచి పది పదిహేను రోజుల నుంచి కూడా వరి ధాన్యం తెచ్చి కళ్ళంలో వస్తే కూడా పట్టించుకునే నాతులు లేడు. దీన్ని పూర్తిగా మరి గవర్నమెంట్ ఫెయిలూరు, డిపార్ట్మెంట్ ఫెయిలూరు, ఎక్కడ కూడా మరి రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది చాలా బాధాకరం.